Hi, hello, నమస్తే. Welcome to my channel Nutrilicious. Please subscribe. Thank you. Hello అండి, ఈరోజు మా ఇంటి దగ్గర ఒక ఆవిడ జున్ను పాలు అమ్మడానికి వచ్చారండి. సో జున్ను పాలు చూసేసరికి ఆనందం తట్టుకోలేక వెంటనే జున్ను పాలు కొని జున్ను చేయడం స్టార్ట్ చేశాను. అయితే మనము ఎప్పుడైనా అమ్మే వాళ్ళ దగ్గరే జున్ను పాలులోకి ఎన్ని నార్మల్ పాలు కలపాలో అడిగితే వాళ్ళే కరెక్ట్గా చెబుతారండి. సో నేను అలాగే అడిగాను ఆవిడ్ని. 1 లీటర్ జున్ను పాలకి అర లీటర్ మామూలు ఫుల్ క్రీమ్ పాలు కలపమన్నారు. నేను అలానే ఫుల్ క్రీమ్ పాలు ప్యాకెట్ అర లీటర్ తీసుకున్నాను. ఇక్కడ నేను 1 లీటర్ జున్ను పాలు తీసుకున్నాను, అర litre full fat daily packet పాలు తీసుకున్నాను. అలానే ఒక పావు కేజీ బెల్లం వాడుతున్నాను. బెల్లం తురుముకొని రెడీ చేసుకున్నాను. అలాగే జున్ను తింటే వాతం చేస్తుంది అంటారు, కానీ మనం ఎప్పుడో ఒకసారి తింటాం కదా, సో ఎందుకైనా మంచిదని, ఆరోగ్యానికి మంచిది, రుచి పెరగడానికి అని జున్నులో కలపడానికి కొన్ని యాలకులు, సొంటి, మిరియాలు మిక్సీలో గ్రైండ్ చేసి పౌడర్ చేసుకుని జల్లించి ఆ పౌడర్ కూడా రెడీగా పెట్టుకున్నాను. అన్నీ రెడీ చేసుకున్నాం కదండి. ఇంకా జున్ను చేయడం చాలా సులువు. ఒక పెద్ద గిన్నె తీసుకోవాలి. అందులో ముందుగా జున్ను పాలు వేసుకోవాలి. అందులోనే అర లీటర్ ఫుల్ క్రీమ్ పాలు కూడా వేసుకోవాలి. ఇప్పుడు అందులో తురిమి పెట్టుకున్న బెల్లం పావు కేజీ వేసుకోవాలి. బెల్లం తీపి చూసుకొని ఎక్కువ తక్కువ చేసుకోవచ్చు, కానీ నాకు ఇక్కడ పావు కేజీ వేస్తే తీపి పర్ఫెక్ట్గా సరిపోయింది. బెల్లం పాలల్లో కరిగిపోయే వరకు బాగా కలపాలి. అంతా కరిగిపోయాక ఒక్కసారి వడపోసుకుంటే బెటర్ అండి. బెల్లంలో నలకలు ఏమైనా ఉండొచ్చు కదా. లాస్ట్లో గ్రైండ్ చేసుకున్న యాలకులు, సొంటి మిరియాల పొడి జల్లించుకొని ఈ పాలల్లో వేసుకోవాలి. ఒక్కసారి రుచి చూసి అంతా పర్ఫెక్ట్గా ఉంది అంటే మనము జున్ను చేసే గిన్నెల్లో ఈ రెడీ చేసుకున్న పాలుని వేసుకోవాలి. నేను ఇక్కడ 2 గిన్నెల్లో వేసుకున్నాను. స్టీల్ కానీ అల్యూమినియం కానీ ఎందులోనైనా చేసుకోవచ్చు, ఎందుకంటే ఇప్పుడు మనం స్టీమ్ చేసుకోవాలి. మీరు ఈ గిన్నెలు ఏదైనా పెద్ద థిక్ ప్యాన్లో పెట్టి అడుగున 2 గ్లాసులు నీళ్లు పోసుకొని జున్నుని స్టీమ్ చేసుకోవచ్చు. నేను కుక్కర్లో పెట్టుకున్నా, ఎందుకంటే 2 గిన్నెలు ఉన్నాయి కదా అందుకని. కుక్కర్ అడుగున 2 గ్లాసులు నీళ్లు పోసుకోవాలి. ఇప్పుడు 2 గిన్నెలు మూత పెట్టుకొని ఒకదానిపైన ఒకటి పెట్టి కుక్కర్ మూత పెట్టి విజిల్ తీసివేసి ఒక అరగంట వరకు స్టీమ్ చేసుకుంటే చాలు. స్టవ్ కట్టేయాలి. ఇంకా ఒక 10 నిమిషాల తర్వాత తీసి చూస్తే మీకు పర్ఫెక్ట్ జున్ను రెడీ అయిపోతుందండి. కాకపోతే వేడివేడిగా తినే కన్నా ఆ గిన్నెని ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఒక 2 గంటల తర్వాత చల్లారాక తింటే, బయటికి తీసి పీసెస్ కట్ చేసుకుంటే సూపర్గా కేక్లా కట్ అవ్వి జున్ను టెక్స్చరు రుచి సూపర్గా ఉంటుందండి. నేను మీకు చూపించిన కొలతలతో చేశారంటే మీకు మరీ గట్టిగా లేక మరీ లేత జున్ను తయారు అవ్వకుండా జస్ట్ పర్ఫెక్ట్గా నోట్లో పెట్టుకోగానే కరిగిపోయే, తినే కొలది ఇంకా తినాలనిపించే విధంగా ఉండే సూపర్ పర్ఫెక్ట్ టేస్టీ జున్ను రెడీ అయిపోతుందండి.
ఈ జున్ను తిని చాలా ఎంజాయ్ చేస్తారండి. ఏ సీజన్లోనైనా శొంఠి, మిరియాలు, యాలకుల పొడి వేసి జున్ను చేసుకుంటే మనకి ఎంత తిన్నా హాని చేయకుండా ఉంటుందండి. పురటాలు తినడం అవాయిడ్ చేయాలండి. అలానే బాగా చిన్నపిల్లలకు కూడా పెట్టకూడదు. తక్కిన వాళ్ళందరూ హ్యాపీగా ఎంజాయ్ చేయవచ్చండి ఈ కమ్మటైన జున్నుని. సో తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్, అండ్ కామెంట్ చేయండి ఎలా వచ్చిందో మీకు. Please subscribe to my channel Nutrilicious. Thanks for watching my video. Thank you. This is Suguna Madeti from Nutrilicious. Stay safe and stay healthy. Thank you.